బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమని మాజీ textile corporation chairman Guduru Praveen, T R S party senior నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. వేములవాడ రూరల్ మండలం నమ్మిలిగుంటుపల్లె నూకలమర్రి గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ని గెలిపించాలని కోరుతూ పార్టీ మండల అధ్యక్షుడు గోస్కుల రవి ఆధ్వర్యంలో గురువారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఎంపీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి బీఆర్ఎస్ పార్టీకి ఎనలేని ఆదరణ ఎదురవుతుందని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయమాటలకు మోసపోయామని, మళ్లీ కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటూ మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఎంపీ వినోద్ కుమార్ ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెబుతున్నారని గోస్కుల రవి అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ market committee chairman Gaddam Hanumanlu, B R S party senior నాయకులు ఏస తిరుపతి, పెండ్యాల తిరుపతి, గ్రామశాఖ అధ్యక్షుడు శంకర్, నమలిగొండ పల్లె ఉప సర్పంచ్ మాజీ అంజయ్య, అంజన్ కుమార్, రవీందర్ రెడ్డి, నరేష్, లక్ష్మణ్, ఉప్పుల చంద్రయ్య, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ అత్యంత సన్నిహితుడు మన గూడూరి ప్రవీణ్ అన్న గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మాతోటిగా వచ్చేసిన జెడ్పీటీసీ.
ప్రభుత్వంలో జరిగిన కార్యక్రమాలు ఏ విధంగా అమలైనాయి, కేసీఆర్ ప్రభుత్వం తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం ప్రజలందరికీ అవసరమైన కార్యక్రమాలు, రైతులందరికీ అవసరమైన కార్యక్రమాలు. ముఖ్యమైన మూడు. ఒకటి, మన పక్కనే గోదావరి జలాలను తీసుకొచ్చి రైతాంగానికి చేతిలో పెట్టి పంటను అందించినటువంటి అతిపెద్ద మార్కెట్ ఉన్నటువంటి గ్రామం. రెండవది, కరెంటు నిరంతరం కరెంటు నిరంతరం కూడా ఎప్పుడు కూడా పోకుండా చేసి ఆ నీళ్లను ఆ కరెంటును మనకి ఇచ్చినటువంటి మార్కెట్ పదేళ్లలో ఎన్నడూ లేని వ్యవసాయాన్ని ఎంత పెద్ద పండగ వాతావరణంలో మనం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ఈ కాలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది మీరే ఆలోచన చేసి అన్ని తెలుసు మీకు, వాళ్ళు ఇచ్చిన హామీలు తెలుసు, ప్రభుత్వం చేసిన పనులు తెలుసు.
మనం తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో తొమ్మిదిన్నర సంవత్సరాలలో మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు రైతులకు ప్రతి గుంట ఎండిపోకుండా శ్రమించి ఆయన మనకు పొలానికి నీళ్లు అందించారు. అలాగే రైతులను బాగా కష్టాలలో ఉంటారని రైతు బంధు కూడా ప్రతి గుంటకు ఇవ్వడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత నాలుగున్నర నెలల నుంచి చూస్తున్నాము, ఇప్పటి వరకు కూడా ఇంకా రైతు బంధు పడలేదు. అలాగే మహిళా తల్లులకు నాలుగు వేలు ఇస్తాడు పెద్ద మనుషులకు, అలాగే యువతులకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాని ఇప్పటి వరకు మొండి చేయించారు. అలాగే జనవరిలో కూడా మనం ఇచ్చే రెండు వేల రూపాయలు కూడా ఒక నెల కట్టు చేసిరు, ఇప్పటికి ఇవ్వలేరు. వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి బూరడి చేసి ఇవాళ మోసం చేసారు. అలాగే బీజేపీ నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా వచ్చారు. మన ప్రసాద స్కీమ్ లో కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తారని అనుకున్నాము, ఆశపడ్డాము. కానీ ఒక్క రూపాయి కూడా ఇస్తామని చెప్పకుండా హిందుత్వం అనే ముసుగులో వాళ్ళు ఓట్లు అడగడానికి.
రానున్న రోజుల లోపల ఏం చేస్తారో కూడా ఎవరికి తెలియదు. ఇలా మీకు కళ్ళ ముందు జరిగిన కొన్ని విషయాలు నేను మీతో పాలు పంచుకుందాం అనుకుంటున్నా. ఇలా ముఖ్యంగా రైతులందరికీ రైతు బీమా పథకం పెట్టి ఇలా ఒక ఎనభై లక్షల రూపాయలు నిజం కూడా మన నూకలమర్రి గ్రామానికి రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చిన మన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా నేను కొన్ని కుటుంబాల పేర్లు చెప్తా, చాలా మందికి ఇది తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకు తెలియలేదని అంటే అది నేరుగా ఈ చెక్కుల రూపకంలో కాకుండా మరి బ్యాంక్ అకౌంట్ లో పడ్డాయి. మొన్న
పేద వర్గాల కొరకు ఇలా ప్రభుత్వంలో ఇలా మీకు ఈ పని చేస్తే ఎంత సమయం పడుతుంది, ఎన్ని డబ్బులు కేటాయిస్తే మీ భార్య బిడ్డల పిల్లలకు కొద్దిగా ఆసరగా ఉపయోగపడుతుంది అని ఇలా కొట్లాడి ఆ అమౌంట్ కూడా పెంచి వారం పది రోజుల కన్నా ఎక్కువ అయితే వాళ్ళు అప్పు సప్పు చేసుకునే పరిస్థితి వస్తుంది. కష్ట కాయకట్టం చేసినాక పొద్దుకంగానే రెండు రోజులకు మూడు రోజులకు మీ జేబులో పైసలు ఇస్తే ఎట్లుంటది, నెలకు రెండు నెలలకు ఇక తగ్గ పోటంతే ఎట్లుంటది ఆలోచన చేసి ఎంతదెంత మీకు డబ్బులు రావడానికి ఆయన సమయం ఉన్న ఆ టైంలో కొట్లాడి మీకు ఒక పరిమితి పరునే డబ్బులు తేవడానికి కోసం కష్టపడ్డ వ్యక్తి ఈ వినోద్ కుమార్ అని ఒక సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంతేకాదు, ఇంతకుముందు చెప్పినట్టు సర్పంచ్ గారు ఇక్కడ జడ్పీటీసీ ఇక్కడ సంబంధించిన టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలలో ఇక్కడ దాదాపు అన్ని కులాల కనబడుతున్నారమ్మా. ఏ గ్రామంలో ఇట్లుండరు, కానీ ఈ గ్రామంలో ప్రతి కులం వాళ్ళు ఇక్కడ ఏదో ఒక సందర్భం తక్కువనే ఎక్కువనైతే అందరైతే ఇక్కడ ఉన్నారు. ఉన్నారా? మనం పల్లెటూరులో ఎక్కడైనా ఎవరికో కరిమైనో సిరిసిల్లకు పోతే బుక్కడి గ్లాసు నీళ్ళు తెచ్చి ఒక బుక్కడి గిట్ట బజ్జం మిరపకాయ ఇస్తే మళ్ళా తెల్లారి ఆడాది కనబడ్డా మంచుకున్నావు బిడ్డ అంటాం. అంటే మనం అట్లాంటి గుణవంతుల మనం పల్లెటూరు. ఈ పది సంవత్సరాలలో ఒక్కసారి మీరు ఆలోచించాలి, మీ ఇంటికో, మీ బిడ్డింటికో, మీ కోడలింటికో, మీ అల్లునింటికో, మీ పెద్దబాపుకో చిన్నబాపు ఇంటికో, ఏ ఇంటికన్నా కేసీఆర్ పెట్టిన గవర్నమెంట్ సొమ్ము మీ ఇండ్లలో కొద్దిగా నచ్చిందా రాలేదని ఒక్కసారి గుర్తు చేసుకోండి. అమ్మ వచ్చిందా రాలేదా? అప్పుడే పిల్లలు మరి రాలేదేంది? కేసీఆర్ గారు చేయబట్టి నా పల్లెటూరు ప్రజలు రెండు వందలకి రెండు వేల రూపాయలు తీసుకొచ్చి ఇలా ముసలులకు పెద్ద కొడుకు లెక్క ఆ ఇళ్లలో ఒక పొద్దులు లెక్క మొక్కుతున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచించారు. అమ్మా, అక్క, అన్న, మీరు మాకు ఓటేయం అడగతలేం, బరాబర్ మేము పనిచేసినాం, పది సంవత్సరాలు మీకు ఎంబడి ఉన్నాం. మీ కొడుకు లెక్కనో, బిడ్డ లెక్కనో, అమ్మ లెక్కనో, తమ్ముడు లెక్కనో, తండ్రి లెక్కనో మా ప్రభుత్వం మీకు చేదోడు వాడగా పది సంవత్సరాలు మీ ఎంబడి ఉంది. ఈ ఐదు మాసాలల్లా ప్రభుత్వం మారింది. అప్పటికి ఇప్పటికి మాకు కూడా నయ్యే తెలుస్తుంది, కొంచెం తర్వాయి ఉంటది కదా, చీకటి ఎత్తే ఎట్లుంటది, లైట్ లేకపోతే ఎట్లుంటది, పొద్దున్న దాకా ఎట్లుంటది.